కళ్యాణ్ని అప్పుని కలపడానికి, వాళ్ళిద్దరికి పెళ్లి చేయడానికి రాజ్ తన సాయి శక్తిలా ప్రయత్నిస్తూ ఉంటాడు. ఏ ఒక్క అవకాశాన్ని కూడా వదులుకోడు. కానీ అందరి ముందు కళ్యాణ్ చెప్పిన మాటలకు ధాన్యలక్ష్మి అయితే కావ్య మీదకు పడుతుంది. నువ్వే కదా కళ్యాణ్ని పెళ్లికి ఒప్పిస్తా అన్నావు, ఖచ్చితంగా ఒప్పించు, లేదంటే లాస్ట్ మినిట్లో అయినా కూడా నువ్వు మీ చెల్లిని తీసుకొచ్చి పెళ్లి చేస్తావేమో అని భయంగా ఉంది అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది. ఇక కావ్య కూడా సరే అంటుంది. ఇక రాజేమో కావ్య మీదకి వస్తాడు. నీకు తెలుసు కదా కళ్యాణ్ మనసులో ఏముందో తెలుసు, అలాగే అప్పు మనసులో ఏముందో తెలుసు, కానీ నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అన్నట్టు అంటూ ఉంటే అప్పు మనసులో ఏముంది మీకు తెలుసా అన్నట్టు మాట్లాడుతుంది. నేను అప్పుతో మాట్లాడతాను, మాట్లాడి ఒప్పిస్తాను అని చెప్పని రాజ్ కనకం దగ్గరికి అంటే కనకం వాళ్ళ ఇంటికి వెళ్తాడు. రాజ్ కళ్యాణ్ గురించి మాట్లాడినవన్నీ అప్పు వింటుంది. అంటే కళ్యాణ్ అప్పుని ప్రేమిస్తున్నాడు అన్నట్టుగా కనకంకి మూర్తికి చెప్పేస్తాడు రాజ్. ఆ మాటలు విన్న అప్పు మనసులో తనకి ప్రేమ ఉన్నా కూడా బయటపడదు, వాళ్ళ అక్క జీవితాలు ఏమైపోతాయో అన్నట్టుగా ఆలోచించుకుంటూ రాజ్ దగ్గరికి వచ్చి నేను ఇష్టపడే ఈ పెళ్లి చేసుకుంటున్నాను, అబ్బాయిని నేను నచ్చాను అని చెప్తుంది. రాజ్ ఆ మాటకి షాక్ అయిపోతాడు. అంటే నువ్వు కళ్యాణ్ని ప్రేమించడం లేదా, కళ్యాణ్ మనసులో నువ్వు ఉన్నావు అప్పు అంటూ పెద్దగా అరిచి చెప్తాడు. కానీ నా మనసులో కళ్యాణ్ లేడు, నా మనసులో ఉన్న ప్రేమను ఎప్పుడో చంపేసుకున్నాను, ఇప్పుడు నేను మా అమ్మ నాన్నలు చెప్పిన పెళ్లి చేసుకుంటున్నాను, మీరు దీనికి అడ్డుపడక అని కొట్టినట్టు మొహం మీద చెప్పేస్తుంది. ఇదన్నమాట మొత్తం. ఇంకా రాజ్కేమో పెద్ద షాక్ అయిపోయింది అప్పు.